హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, నిజంగా మనం ఇతరులకి సహాయం చేస్తే మనకు కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడండి. నిజంగా మీరు చేసి చూడండి. మన పరిస్థితి బాగోలేనప్పుడు, మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో మనకి సహాయం అనేది అందుతుందండి. ఖచ్చితంగా అందుతుంది. ఎందుకంటే నా నాకు జరిగింది కాబట్టి నేను ఫీల్ అయ్యే చెబుతున్నానండి. మీకు కూడా అలా ఉండాలని. ఎందుకంటే అది చిన్న సాయం కావచ్చు, పెద్ద సాయం కావచ్చు, మాట సందర్భాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మనము అవతల వాళ్ళకి మన ద్వారా ఎంతో కొంత కొంత మంచి అనేది జరిగితే మాత్రము మనం ఇబ్బందిలో ఉన్నప్పుడు భగవంతుడు మనల్ని చూస్తాడండి. దానికి ఒక మంచి చక్కటి నిదర్శనమైన స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, రిలీజ్ అవ్వండి, మీరు కూడా ఇది పాటించండి. ఇక్కడ ఒక అర్ధరాత్రి ఒక అరవై సంవత్సరాల వయసున్న ఒక మహిళ కార్ డ్రైవ్ చేసుకుంటూ హైవేలో వెళ్తూ ఉంటుంది. అయితే సడన్గా ఊరు వర్షం వస్తుంది. ఆ వర్షంలోనే ఆమె చిన్నగా మెల్లగా పోతూ ఉందన్నమాట. అయితే సడన్గా కారు టైర్ పంచర్ అవుతుంది. పంచర్ అయ్యేసరికి ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే చుట్టూ చూస్తేనేమో ఫుల్ వర్షం వస్తుంది, చీకటి, అందులో ఒకటి అర్ధరాత్రి అవుతుంది, అందులో ఒకటి ఎవరి దారిలో వాళ్ళు వెళ్తూ ఉంటున్నారు, వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. అక్కడ దిగి టైర్ మార్చే పరిస్థితి ఆమెకి లేదు. పోనీ ఎవరన్నా హెల్ప్ అడిగే పరిస్థితి కూడా లేదు. పోనీ ఎవరన్నా సహాయం చేసే పరిస్థితి కూడా ఆమెకి లేదనమాట. ఏం చేయాలో అర్థం కాక భయం భయంగా కార్ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకొని కార్లోనే కూర్చొని ఉందన్నమాట. అయితే అప్పుడే అటునుంచి ఒక వ్యక్తి షాప్ని క్లోజ్ చేసుకుంటూ ఆ వర్షంలో తడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తుంటే అక్కడ కార్ ఆగింది, చూశాడు. కారుకి ఏమైందని చూశాడు. అయితే ఇట్లా డోర్ కొట్టాడనమాట. అయితే ఆమె భయపడి ఎవరు దొంగలు అనుకొని ఇబ్బంది పెడతారేమో అనుకొని డోర్ని ఓపెన్ చేయలేదన్నమాట. అయితే ఆయన కారు యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని టైర్ పంచర్ అయిందనుకొని వెంటనే వెనక డిక్కీ దగ్గరికి డిక్కీ ఓపెన్ చేయండి అని సైగ చేస్తాడు. సైగ చేసరికి ఆమె డిక్కీ ఓపెన్ చేస్తుంది. డిక్కీ ఓపెన్ చేసేసరికి డిక్కీలో ఉన్న టైర్ తీసి టైర్ మారుస్తాడు అనమాట. టైర్ మార్చేసిన తర్వాత మళ్ళీ ఆమె దగ్గరికి వచ్చి డోర్ కొడతాడు. నేను టైర్ మార్చాను, ఇప్పుడు బాగానే ఉంది, మీరు వెళ్ళొచ్చు అని అనేసరికి ఆమె విండో ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసేసరికి చాలా thanks, ఈ అర్ధరాత్రి నాకు ఎవరు హెల్ప్ చేయరు అనుకున్నాను, అందుకే భయపడి కార్లోనే ఉండిపోయాను, చాలా thanks బాబు, నీకు ఎంత డబ్బు కావాలో అడుగు, నేను డబ్బు ఇస్తానని బ్యాగ్లో నుంచి డబ్బు తీసి ఇస్తుందన్నమాట. ఇచ్చేసరికి నాకు డబ్బు వద్దండి, నేను డబ్బు కోసం ఏమీ సహాయం చేయలేదు, నేను మీ పరిస్థితిని చూసి అర్థం చేసుకొని సహాయం చేశాను, నాకు డబ్బు వద్దు, నాకు నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, ఈ డబ్బు నాకంటే ఎవరికైనా బాగా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వండి, నాకు మాత్రం వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయాడనమాట. అయితే ఆ మహిళ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఒక హోటల్కి వెళ్తుంది. ఒక హోటల్కి వెళ్ళాక ఒక టీ ఆర్డర్ ఇస్తుందన్నమాట. ఆర్డర్ ఇచ్చేసరికి ఒక గర్భిణీ స్త్రీ అక్కడ సర్వ్ చేస్తుంది. సర్వ్ చేసేసరికి ఆమె ఆశ్చర్యపోతుంది. ఏంటమ్మా ఇంత అర్ధరాత్రిలో కూడా నువ్వు పనిచేస్తున్నావు, అందులో చూస్తే నిండు గర్భిణి, ఎందుకు ఈ టైంలో పనిచేస్తున్నావు, నీకు అంత అవసరమే వచ్చింది అని అడుగుతుందనమాట. అడిగేసరికి అప్పుడు నా డెలివరీకి ఖర్చులకి డబ్బులు లేవండి, అందుకే నేను పని చేయాల్సి వస్తుంది. నా భర్త కూడా చిన్న షాప్ పెట్టుకున్నాడు, ఆయన కూడా పనిచేస్తున్నాడు, అయినా కూడా డెలివరీకి డబ్బులు కొంచెము ఎక్కువగా ఎక్స్పెన్సివ్ అవుతుంది కాబట్టి నేను కూడా పని చేయాల్సి వస్తుంది అని చెప్తుంది అనమాట. సరే అనేసరికి ఆ టీ తాగేసి ఆ కప్పు తీసుకొని ఆమె లోనికి వెళ్తుంది. ఈలోపు ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఆమె లేకపోయేసరికి అసలు ఏం బిల్లు కట్టిందా లేదా అని ఒకసారి చూసిందనమాట. చూసేసరికి ఆమె ఆల్రెడీ బిల్లు కట్టింది. ఆ బిల్లు కంటే ఎక్కువ అమౌంట్ కూడా అక్కడ పెట్టింది. పెట్టేసి ఒక చిన్న లెటర్ పెట్టింది అనమాట. ఇది ఆ లెటర్లో ఇలా రాసింది: నాకు దారిలో వచ్చేటప్పుడు నాకు ఒక అతను హెల్ప్ చేశాడు, అతనికి నేను డబ్బు డబ్బులు ఇవ్వబోతే అతను వద్దు, నాకంటే ఎక్కువ అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వండి అని చెప్పాడు. నాకు ఎవరు కూడా అంత కనపడలేదు, నువ్వు కనపడ్డావు, అందుకనే ఆ డబ్బు నీకు ఇస్తున్నాను, ఈ డబ్బు నాది కాదు అతనిది అని చెప్పి ఆ లెటర్లో రాసి ఉంటుందన్నమాట. అట్లే ఆమె ఆ లెటర్ తీసుకొని ఆ డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్ళి భర్తతోటి ఆ జరిగిన సంఘటన అంతా కూడా చెప్తుందనమాట. చాలా thanks నాకు, ఎందుకంటే డబ్బులు నా డెలివరీకి డబ్బులు వచ్చేసాయి, ఇక నేను కష్టపడక్కర్లేదు అని తన భర్తకి చెప్పేసి తన భర్తకి I love you చెప్తుంది. అయితే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ అంటే, ఎవరైతే సహాయం చేసి ఈ డబ్బు నాకంటే ఎక్కువ అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాడో ఆ వ్యక్తే ఈమె భర్త అనమాట. అంటే ఇక్కడ ఈ స్టోరీలో మనం తెలుసుకోవాల్సింది అంటే, మనము ఒకరికి సహాయం చేస్తే భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో మనకి సహాయం చేస్తాడు అని అర్థం అండి. కాబట్టి మనము ఇచ్చే చిన్న సజెషన్ అయినా కానీ, చిన్న హెల్ప్ అయినా కానీ, ఏదైనా కూడా కూడా అవతలకి మంచి జరుగుతున్నప్పుడు అది మనకి ఏదో ఒక రూపంలో తిరిగి అనేది తప్పకుండా వస్తుందండి. కాబట్టి మనం చేసే మంచి కర్మలే మన జీవితాన్ని కాపాడుతూ ఉంటాయి. మనం చేసే చెడు కర్మలే మన జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటాయి. కాబట్టి మనము ఎలా బ్రతకాలో అనేది మన ఆలోచన విధానం బట్టే ఉంటుందండి. కాబట్టి మనం ఉన్నన్నాళ్ళు నలుగురికి సహాయం చేస్తే ఆ భగవంతుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడుతాడు అని దృష్టిలో పెట్టుకొని మనం మసులుకొని చేతనైనంత వరకు మనకు ఉన్నంతలోనే సహాయం చేసుకుంటూ పోతే తప్పకుండా భగవంతుడు మనని ఏదో ఒక రూపంలో కరుణించి మనని కాపాడతాడని విశ్వసించండి, నమ్మండి. ఒక్కసారి నమ్మి చూడండి. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా భగవంతుడు నాకే ఎందుకు ఇస్తున్నాడు అని ఎప్పుడూ అనకండి. అన్ని ఇస్తున్నాడంటే మనని మార్చటానికి అని ఆలోచించండి. దాని తర్వాత మంచి జీవితం ఉంటుందని ఆశించండి. ఒక్కసారి నమ్మి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే అది అనుభవిస్తే తప్ప అది ఎవరికీ అర్థం కాదు. చెప్పినంత మాత్రాన విన్నంత మాత్రాన అది మీకు రాదండి. అది మీరు ఆచరిస్తే తప్ప మీకు జరుగుతుందండి. కాబట్టి ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.